ఆ, చాలానే
Wow. Very nice.
సగం సగం కట్ చేసేసామమ్మా, పక్కింటి వాళ్ళు గొడవ
గొడవ
Oh,
చేస్తున్నారు.
వీళ్ళు ఇండియా
కాదు, ఏ, చైనీస్ వాళ్ళు అమ్మ.
మళ్ళీ అదేనమ్మా
మళ్ళీ
what's that?
ఈ మైలవార్లు భలే వస్తాయి విరజాజులమ్మ. ఇది ఇండియా స్టైల్లో ఉంది,
ఇండియాదేనమ్మా, ఇండియా నుంచి మొక్క తిలక ఇక్కడ కొన్నాం, ఇక్కడ కొనొచ్చు కరివేపాకు.
అది ఇండియాలో ఆకలేదు.
ఇది ఇండియా నుంచి దొంగతనంగా పట్టుకొచ్చి.
<laughs> That's the best one.
ఏది తెచ్చినా బతికిపోద్ది, మలమం కదా.
ఆ, అవునమ్మా,
ఈ శంకు పూలుగా తెల్ల శంఖ బ్లూవా విత్తనాలు పట్టుకెళ్ళి వేసేయచ్చు.
అవునమ్మా, బ్లూ అమ్మా. యా, ఇది అసలు మళ్ళీ అయినా మా అయ్యే వచ్చేస్తుంటాయి, మళ్ళా అయ్యే పడిపోయి. ఏమన్నా తీసి.
నువ్వు తీగ మళ్ళీ అనుకుంటున్నాం. ఇది
అవునమ్మా,
చిక్కుడు
అవును.
I think one is very judgy, right?
అక్కడ
అమ్మ, చిక్కుడు అది పీకే వస్తుంది. అది మళ్ళీ వర్షాలు వచ్చినప్పుడు ఎగురు పెట్టుకోతుంది మొదలు రావట్లేదు అక్కడ.
ఇక్కడ రావట్లేదమ్మా. ఈసారి అక్కడ వేసేదాన్నమ్మా, ఇది సారి ఇక్కడ వేసాను.